అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కయ్యారని చెప్పి వివి లక్ష్మీనారాయణ అనే లాయర్ కొద్ది రోజులుగా పాంఫ్లెట్లు వేసి పంచుతున్నారు. దీనికి ఆయన తగిన ఆధారాలు చూపడం లేదు అన్న నా అభిప్రాయాన్ని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పా. తాజాగా ఆయన తన వాదనకి సపోర్టుగా ఒక ఆధారాన్ని తీసుకొచ్చాడు. అదేంటంటే, గతంలో దమ్మాలపాటి శ్రీనివాస్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేసు పెట్టింది. అమరావతిలో ఆయన భూములు కొనుక్కున్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో గతంలో కూడా అడ్వకేట్ జనరల్గా ఉండటం వల్ల ముందే సమాచారం తెలుసు ఆయనకి, అందువల్ల ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ కిందకు వస్తుందని చెప్పి జగన్ ప్రభుత్వం కేసు పెట్టింది. దీని మీద శ్రీనివాస్ గారు హైకోర్టుకు వెళితే ప్రభుత్వం ఈ కేసులో ముందుకు వెళ్లకుండా హైకోర్టు వారు ఇంటెరిమ్ ఆర్డర్ ఇచ్చారు, అంటే మధ్యంతర ఉత్తర్వు. ఈ ఇంటెరిమ్ ఆర్డర్ మీద జగన్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టులో జగన్ ప్రభుత్వం ఈ అప్పీల్ని తర్వాత విత్డ్రా చేసుకుంది. ఎందుకు ఇలాగా విత్డ్రా చేసుకుంది? ఎందుకంటే దమ్మాలపాటి గారు వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యాడు, అందుకనే జగన్ ప్రభుత్వం విత్డ్రా చేసుకుంది అనేది ఇప్పుడు ఈ లాయర్ గారి ఆరోపణ. దానికి కృతజ్ఞతగా ఏజీ గారు ఇప్పుడు లిక్కర్ కేసులో కుమ్మక్కయ్యాడు, జగన్ గారి మనుషులను రక్షించడానికి రెడీ అయ్యాడు అని వివి లక్ష్మీనారాయణ గారు ఆరోపిస్తున్నారు. అసలు లిక్కర్ కేసులో ఏ రకమైన కుమ్మక్కైనా జరుగుతోంది అనే దానికి క్రెడిబుల్ ఆధారం లేదు అనేది ఫస్ట్ పాయింట్. అదొక వైల్డ్ ఎలిగేషన్. రెండవది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నియమించిన ఏజీకి జగన్ ప్రభుత్వం గతంలో మేలు చేసింది అని ఒక ఆరోపణ చేసి ఆ కారణంగా ఆయన లిక్కర్ కేసుని నీరుగారుస్తున్నాడు అని చెప్పి తన ఆరోపణను సబ్స్టాన్షియేట్ చేస్తున్నట్టుగా లక్ష్మీనారాయణ గారు ఈ వాదన చేస్తున్నారు. ప్రైమా ఫేసి ఈ ఆరోపణ ఎంత హాస్యాస్పదమో చెప్పనక్కర్లా. దమ్మాలపాటి గారు తన కేసు కోసం ఎప్పుడో ఇరవై ఇరవై ఒకటిలోనే జగన్ గారితో కాంప్రమైజ్ అయితే ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? తెలియకే ఆ తర్వాత ఆయన్ని తన సొంత కేసులో పెట్టుకున్నారా లాయర్గా? ఇక అసలు విషయం, జగన్ ప్రభుత్వం అప్పట్లో దమ్మాలపాటి కేసులో అప్పీల్ని విత్డ్రా చేసుకున్న మాట వాస్తవం. అయితే ఎందుకు విత్డ్రా చేసుకుంది అనేది ఇంపార్టెంట్. దీని నేపథ్యం అంతా పబ్లిక్ రికార్డే, ఇందులో పెద్ద సీక్రసీ కూడా ఏమీ లేదు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వు మీద జగన్ ప్రభుత్వం అప్పీల్కి వెళ్ళినప్పుడు కేసులో దర్యాప్తు నిలిపేస్తూ హైకోర్టు అంతకుముందు ఇచ్చినటువంటి ఆర్డర్ని సుప్రీంకోర్టు అప్హోల్డ్ చేసింది. అయితే కేసు విచారణ ఇంకా ముగియలేదు, ఫైనల్ జడ్జిమెంట్ ఏమీ ఇవ్వలేదు. ఈలోగా ఇదే విధంగా ఇదే రకమైన ఆరోపణలతోటి, అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి అమరావతిలో భూములు కొన్నారు అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరొక కేసు పెట్టింది వేరే వాళ్ళ మీద. State of Andhra Pradesh versus Chekka Guru Muralimohan అనేది ఈ కేసు. ఈ కేసుని హైకోర్టు కొట్టేసింది. కొట్టేస్తే జగన్ ప్రభుత్వం అప్పీల్కి వెళ్ళింది. అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారు అని చెప్పి ఆ పేరుతో పెట్టినటువంటి ఈ కేసుని సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. దమ్మాలపాటి శ్రీనివాస్ కేసు కూడా సిమిలర్ కేసు. దాంతో ఈ కేసును కూడా కొట్టేస్తారు అని చెప్పి అర్థమై జగన్ ప్రభుత్వం తన అప్పీల్ని విత్డ్రా చేసుకుంది. అట్లా కాకుండా సుప్రీంకోర్టులోనే ఫైనల్ జడ్జిమెంట్ కోసం వెయిట్ చేశారు అనుకోండి, ఈ చెక్కా మురళీమోహన్ కేసు చూపించి దమ్మాలపాటి శ్రీనివాస్ తన కేసుని డిస్మిస్ చేయించుకుంటారు. కాబట్టి సుప్రీంకోర్టులో ఆ టైంలో విత్డ్రా అయితే హైకోర్టులో ఈ కేసు నడుస్తోంది, ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ రాలేదు. సో హైకోర్టులో దమ్మాలపాటి శ్రీనివాస్ మీద కేసుని నడిపించవచ్చు మరి కొన్నాళ్ళు. ఆ ఉద్దేశంతో ఒక లీగల్ స్ట్రాటజీలో భాగంగా జగన్ ప్రభుత్వం లాయర్లు సుప్రీంకోర్టులో విత్డ్రా అయ్యారు. ఆ తర్వాత హైకోర్టు దమ్మాలపాటి శ్రీనివాస్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టిన కేసుని కొట్టేస్తూ ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది జరిగిన వ్యవహారం. దీన్ని వక్రీకరించి ఏదో కాంప్రమైజ్ కారణంగా జగన్ ప్రభుత్వం విత్డ్రా చేసింది దమ్మాలపాటి శ్రీనివాస్ గారి మీద కేసు అని చెప్పడం ఫ్యాక్చువల్లీ ఇన్కరెక్ట్. ఫైనల్గా ఏంటంటే లిక్కర్ కేసులో ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ప్రభుత్వంలో పై స్థాయిలో నిర్ణయాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ కేసు మీద చాలా ఫోకస్ ఉంది చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో. ప్రభుత్వం ఇచ్చినటువంటి అడ్వకేట్ జనరల్ పదవిలో ఉన్న వ్యక్తి అదే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నాడు అనేటువంటి ఆరోపణ it defies all logic. ఒకవేళ నిజంగానే ఏజీ గారు అటువంటి ఆలోచన చేసినా కేసులో ఎట్లా ప్రొసీడ్ కావాలి అనేది డీజీపీ నిర్ణయిస్తారు, ప్రభుత్వ పెద్దలు నిర్ణయిస్తారు.
కాబట్టి ఇవన్నీ ఫ్రస్ట్రేషన్లో నుంచి, గ్రీవెన్సెస్లో నుంచి వచ్చిన ఆరోపణలు అని చెప్పి అనుకోవాలి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఈ లక్ష్మీనారాయణ గారు కూడా టీడీపీ అన్నట. టీడీపీ తరఫున గత ఐదు సంవత్సరాల్లో ఆయన చాలాసార్లు మీడియాలో కనిపించిన మాట అయితే వాస్తవం. కాబట్టి టీడీపీ ప్రభుత్వంలో నాకు మంచి లీగల్ పొజిషన్ ఏదో రావాలని చెప్పి అనుకున్నారు ఆయన. ఇది రాలేదు కాబట్టి ఆయనకి ఏదో గ్రీవెన్స్ ఉంది, అవన్నీ ఓకే. ఆయన అసంతృప్తితో ఉండటం కానీ, లేకపోతే తనకేదో పదవి కావాలని కోరుకోవడం కానీ, వాటి గురించి మనం ఏమీ కామెంట్ చేయాల్సిన పని లేదు. అయితే లక్ష్మీనారాయణ గారు తన వ్యక్తిగత కక్షలతోటి, పంతాలతోటి ఈ అల్లరి చేయడం వల్ల లిక్కర్ కేసులో ప్రభుత్వం అనుకున్నటువంటి స్ట్రాటజీ దారి తప్పే అవకాశం ఉంది. తద్వారా జగన్ మనుషులకి లబ్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. అట్లాగని లక్ష్మీనారాయణ గారు జగన్తో కొమ్మక్కయ్యాడు అని ఆరోపించటం ఎంత అసమంజసమో ఆయన మోపుతున్న అభియోగాలు కూడా అంతే అర్ధరహితం.